కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి రూరల్ మండలం చెన్నాయిపాలెం గ్రామం నుండి పెద్ద ఎత్తున వైసీపీ నేతలు విచ్చేసి తెలుగుదేశం పార్టీలో చేరారు. కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి వారికి పార్టీ కండువాలు కప్పి తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. స్థానిక ఎమ్మెల్యేపై ఉన్న వ్యతిరేకత, నాపై ఉన్న నమ్మకంతో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారని అన్నారు. రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం అని తప్పక అభివృద్ధి చేసి చూపుతానని ఆయన అన్నారు. పార్టీలో చేరిన వారికి సముచిత స్థానం కల్పిస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కావలి రూరల్ మండల అధ్యక్షులు ఆవుల రామకృష్ణ, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వెంకటేశ్వర్లు, మన పంతగాని వెంకటేశ్వర్లు ఇప్పుడు మనకు వచ్చారు కదా, వచ్చిన తెలుగుదేశం
పూర్తి నిద్ర వచ్చా?
ఏ విధంగా రేపు రెండు నెలల జరగనున్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మన కావ్య కృష్ణారెడ్డి గారిని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతో, అలాగే మన లోకేష్ బాబు గారు, అలాగే మన అచ్చెన్నాయుడు గారు, మన బీదా రవిచంద్ర గారు అందరి సహకారంతో మన పెద్దలు కావ్య కృష్ణారెడ్డి గారు పోటీ చేసిన సందర్భంగా మనం ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి మనం ఎన్ని కష్టాలు పడ్డాం, మనం ప్రశ్నించే హక్కు కోల్పోయాం. మన మీద దౌర్జన్యాలు, కేసులు, రకరకాల ఇబ్బందులు. మన నియో కావలి నియోజకవర్గంలో చెన్నాయిపాలెంకి జరిగిన ఇబ్బందులు రాష్ట్రంలో ఒకటి రెండు పేర్లలో ఉంటుంది అనుకుంటున్నాను నాకు తెలిసి. అంత ఇబ్బందులు గురి చేసిన గ్రామం చెన్నాయపాలెం. మీరందరూ ఇంత ధైర్యంగా ముందుకొచ్చి మన తెలుగుదేశం పార్టీని మీరు ఆదరిస్తున్న విధానానికి మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ విధంగా మనం మనం రాబోయే అరవై రోజులు కష్టపడి పనిచేసి మనం తెలుగుదేశం పార్టీని కావలి నియోజకవర్గంలో గెలిపించుకుని అక్కడ నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకునేంత వరకు ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలని కోరుకుంటూ ఇప్పుడు.
ఒకటమ్మటి ఒకటిగా పరిష్కరించుకుందాం. తప్పకుండా తెలుగుదేశం పార్టీకి అత్యధికమైనటువంటి మెజార్టీ మీరు ఇవ్వండి. మీరు నన్ను ఒక్కరోజు సంతోష పెట్టండి, అరవై నెలలు మిమ్మల్ని నేను సంతోష పెడతాను. ఓకే.
ఇరవై నాలుగు గంటలు పేద బడుగు బలహీన వర్గాలకు, ప్రాంతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా సేవ చేయాలన్న ఆలోచనతోనే ఈ రోజు నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది. నేను కావలి వాస్తవమే, ఇరవై నాలుగు గంటలు కావలిలోనే ఇదే ఇంట్లో పక్కిళ్ళు అంటే ఇదే ఆఫీసుగా అదే ఇంట్లో ఉంటూ మీ అందరికి కూడా సేవ చేస్తానని కూడా ఈ సందర్భంగా మీకు అందరికి కూడా హామీ ఇస్తున్నాను. ఏ ఇబ్బంది వచ్చినా కావ్య కృష్ణారెడ్డి అన్న ఒకడు ఉన్నాడనే ధైర్యంగా మీరు ఉండండి. ఇక్కడి నుంచి ఏ ఇబ్బంది వచ్చినా మీకు మీ బిడ్డగా ముందు నేనుంటాననేటువంటి విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. కావలి ఎవరొక సొత్తు కాదు. ఈ దుర్మార్గుల పరిపాలనలో కావలి దోచుకొని తింటూ వాళ్ళు దోచుకున్న దాన్ని ఎక్కడ ప్రజలు విప్లవ రూపంలో బయటకు వచ్చి ఎక్కడ చైతన్యవంతులైపోయి ఎక్కడ అధికారులకు తెలియజేసి ఎక్కడైతే విప్లవం పెరుగుతుందనే భయంతో ఈ రోజు పోలీసు పహారాలో, పోలీసుల సంరక్షణలో ఈ రోజు మనం అందరినీ కూడా ఇబ్బంది పెడుతున్నటువంటి వైనాన్ని మనందరం కూడా చూశాం. ఇది చూసి గమ్ముగా ఉండటం కాదు మనం అందరం చేయాల్సింది. మీరందరూ కూడా నెల రోజులు కష్టపడండి. నెల రోజులంటే మీరే బరువులు మైపడుతున్నారు. మీ ఇంటి పక్కింటి వాళ్ళకి, మీ బంధువులకి, మీ పేరున కోరుకుంటూ చెన్నాయపాలెం గ్రామం నుంచి ఈ రోజు తెలుగుదేశం పార్టీలో చేరాలని ముందుకు వచ్చినటువంటి ప్రతి ఒక్క తల్లికి, ప్రతి ఒక్క బ్రదర్కి అందరికీ కూడా పేరు పేరున స్వాగతం తెలియజేస్తూ భవిష్యత్తులో మీ గ్రామాన్ని నేను కాపాడుకుంటానని మరొక్కసారి మీకు హామీ ఇస్తూ మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you, thank you. పంట పొలాలు మిగిలిన తొందరలో వాటిని కూడా ఎత్తేదానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మనం అందరం కూడా అలసత్వం చేయకుండా మనందరం కూడా జాగ్రత్తగా ఈ ఎలక్షన్ లో మన తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరొకసారి మీకు ఇంకొక విషయం కూడా చెప్తున్నా, ఒక తప్పుడు ప్రచారం నడుస్తుంది.
చంద్రబాబు గారు వస్తే ఈ పథకాలు రావు అని అబద్ధాలు చెల్లిస్తున్నారు. మీకు అందరికీ ఒక ఉదాహరణ చెప్తా. ఎన్టీ రామారావు గారు ప్రతి ముసలివాడికి పెన్షన్ అరవై ఐదు సంవత్సరాలకి పెన్షన్ పెట్టినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అప్పట్లో ఇరవై ఐదు రూపాయలు ఇచ్చేవాళ్ళు, మా తాతలు అడిగితే చెప్తారు. ఆ తర్వాత దాన్ని డెబ్బై ఐదు రూపాయలు చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఆ తర్వాత ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు దాన్ని రెండు వందల యాభై రూపాయలు చేశారు. ఆ తర్వాత వచ్చినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారు దాన్ని ఐదు వందలు చేశారు. ఆ తర్వాత వచ్చిన మళ్ళా చంద్రబాబు నాయుడు గారు లాస్ట్ ఇయర్ ఐదు వందలను ఒక్కసారిగా జంప్ చేసి ఏడు వందల ఐదు వెయ్యి రూపాయలు చేశాడు. మళ్ళా ఆయన దిగిపోయే నాటికి దాన్ని రెండు వేలు చేసినటువంటి వ్యక్తి కూడా చంద్రబాబు నాయుడు గారే. తర్వాత ఈయన వచ్చినటువంటి ఆయన దాన్ని రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ ఈ రోజు మూడు వేలు చేశారు. అంటే రాడు ఎన్టీ రామారావు పెట్టినటువంటి పథకం ఇప్పటికీ కూడా కొనసాగుతుంది, భవిష్యత్తులో కూడా కొనసాగుతుంది. రూపాయల లెక్కన రేపు ప్రభుత్వం ఇవ్వబోతుంది అనేటువంటి విషయాన్ని మేము ప్రజలకు తెలియజేయండి. ఇది కొత్త పథకం. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే, మన చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆడపిల్లలు పద్దెనిమిది సంవత్సరాలు నిండితే ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల ఆడబిడ్డకు పదిహేను వందల రూపాయలు ఇవ్వబోతున్నారనే విషయాన్ని మీరందరూ కూడా తెలుసుకోమని చెప్తున్నా. రెండో పథకం దీపం పథకం. ఇక్కడున్న మహిళా తల్లులు అందరూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఈ రాష్ట్రంలో దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్లు ఒకప్పుడు ఉచితంగా ఇచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారే. గ్యాస్ కనెక్షన్లు ఇచ్చినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారే. ఈ రోజున మళ్ళా గ్యాస్ కనెక్షన్ తో పాటు ప్రతి సంవత్సరం మూడు సిలిండర్లు ఫ్రీగా రేపు మహిళలకు ఇవ్వాలని ఈ రోజు సంకల్పంతో చంద్రబాబు నాయుడు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కింద హామీ ఇచ్చాడనే విషయాన్ని కూడా మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. అదేవిధంగా మన పిల్లలు చదువుకుంటున్నారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.